రైతుకు భూమి ఎవరు ఇవ్వాలి?
హ్మ్. అలా అనుకుంటే ప్రభుత్వం ఇవ్వాలంటారు. టీడీపీ హయాంలో జరిగింది టీడీపీ ప్రభుత్వం ఇవ్వాలి.
అప్పుడే కదా ఇవ్వాల్సింది.
అవును. హ్మ్.
ఎన్ని రోజులు అన్నారు?
హ్మ్.
ఏడాది లోపు ఇస్తామన్నారు.
అవును.
రెండు వేల పదిహేనులో బిగిన్ చేశారు.
హ్మ్.
కొన్ని పదహారుకి పూర్తి అయిపోయిందిగా, పంతొమ్మిది దాకా ఎందుకు ఇవ్వలేదు
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇవ్వాలన్న ఉద్దేశం లేదు వాళ్ళు.
అంటే డెవలప్‌మెంట్ అవ్వలేదు.
మన మీద ఆధారపడి డెవలప్మెంట్ అవ్వడం కాదండి, డెవలప్ అయ్యాక ఇవ్వాలంటే హైదరాబాద్ అయ్యాక ఇవ్వాలంటే వందేళ్ల తర్వాత ఇవ్వాలి.
అంటే లాజికల్‌గా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే డెవలప్‌మెంట్ ఫ్లాట్స్ అంటే మరి వాళ్ళకిచ్చిన హామీ ఏంటి?
డెవలప్మెంట్ చేసిన అది అంటే ఏంటి? రోడ్డు వేయటము, కాలువ కట్టడం, అది అది ఏముంది బోధ?
మౌలిక సదుపాయాలు. హ్మ్. హ్మ్.
ఎందుకు చేయలే?
లే లేదు కదా! అక్కడ ఏం చేయలేదు కదా!
ఎందుకు చేయలేదు?
హ్మ్. అదే. హ్మ్.
అదెంత? ఆఫ్టర్ ఆల్ ఐదు పదివేల కోట్లు.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఐదు పదివేల కోట్లు అది.
అంటే రోడ్లెయ్యాలి, డ్రైనేజీలెయ్యాలి, స్ట్రీట్ లైట్‌లెయ్యాలి అన్నీ.
అదే అక్కడ వాళ్ళ ప్లాట్ల వరకే కదా, వాళ్ళ ప్లాట్లకు ఐదు వేల కోట్లు పెట్టి వేయలేరా?
హ్మ్. డెవలప్‌డ్ అంటే వాళ్ళ ఫ్లాట్లు డెవలప్ చేసి ఇవ్వడమా?
మరి మొత్తం అమరావతి డెవలప్ అంటే కనుక వందేళ్ళు ఆగాల్సిందే.
అమరావతిని డెవలప్ చేసిన హ్మ్.
వాళ్ళు చెప్పింది వాళ్ళకి ఇచ్చే ప్లాట్ల దగ్గర డెవలప్డ్గా చేసిస్తామని, డెవలప్మెంట్ ప్లాట్స్ అని.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ వరకు వీళ్ళకి డిజైన్ చేసి వీళ్ళ వీళ్ళ గజాలు పన్నెండు వందల గజాలు, కమర్షియల్ రెండు వందల గజాలు, అక్కడ రోడ్లు వేసేసి డ్రైనేజీ కట్టి కరెంట్ ఇచ్చి వాళ్ళ చేతికి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. కమర్షియల్ ఫ్లాట్, రెసిడెన్షియల్. హ్మ్. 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 హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
హ్మ్. అవును.
అది పెద్ద కష్టమేం కాదు, ఐదు వేల కోట్లు చాలు, చేసేయచ్చు, పట్టదు.
హ్మ్. పెద్ద టైం కూడా పట్టదేమో. హ్మ్.
ఎందుకని చేయలేదు? ఒక బిల్డర్ ఎన్నాళ్ళు పడుతుందండి?
హ్మ్.
బిల్డర్ ఒక వెంచర్ వేస్తే ఎంతసేపు పడుతుంది?
హ్మ్.
మూడు నెలలు ఈడ్చిపెడితే అంతే.
హ్మ్.
గవర్నమెంట్
ఇంకా ఫాస్ట్‌గా చేయొచ్చు. హ్మ్.
ఏంటి బాధ అసలు?
హ్మ్.
అక్కడ ఆపేవాడెవడు?
హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా దాన్ని చెయ్యాలన్న ఫీలింగ్ లేదు అక్కడ, అంతే.
హ్మ్.
ఒక రకంగా ఏం ఏం ఫీల్ అయ్యారంటే, మీ చేతిలో డబ్బులు ఉన్నంతసేపు మీరు ఎవరి మాట వినరు, మీరు బాగా పేదరికంలోకి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఉన్నాయని నేను లాగేసుకుని మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడితే, ఆకలితో ఉన్నప్పుడు నేనేమి ఇచ్చినా మీకు పర్వాలేదు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రైతుకు అప్పటిదాకా సస్యశ్యామలంగా మూడు పంటలు పండేటటువంటి రైతుకి ఆ పంట లేకుండా చేశారు, భూమి లేకుండా చేశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బదులుగా ఇవ్వాల్సే ఇచ్చే ఫ్లాటు వాళ్ళకి ఇవ్వకుండా చేశారు.
హ్మ్. హ్మ్.
తద్వారా వాళ్ళు ఏంటి?